గ్రామ పంచాయతీ విధులు ఏమేమి ఉంటాయో తెలుసుకోవాలనుందా? గ్రామ sarpanch ఏమేం పనులు చేయవచ్చో తెలుసుకోవాలనుందా? అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ ఏమేం పనులు చేయాలి అనేది తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ sarpanch ఏమేమి పనులు చేయాలి దాని గురించి పూర్తిగా వీడియో చేయండి అని చెప్పారు. మనకి భారత రాజ్యాంగంలో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారం గ్రామ పంచాయతీకి అధికారాలు కట్టబెట్టడం జరిగింది. సో ఈ భారత రాజ్యాంగ చట్టంలో ఉన్నటువంటి డెబ్బై మూడవ అమెండ్మెంట్నే మనం పంచాయతీరాజ్ యాక్ట్ అని పిలుస్తాం. ఓకే, పంచాయతీరాజ్ చట్టం. ఈ చట్టం ప్రకారం గ్రామ పంచాయతీకి ఇరవై తొమ్మిది రకాల అధికారాలు ఉంటాయి. ఇరవై తొమ్మిది, ట్వంటీ నైన్ టైప్స్. మొన్న ఏపీలో జరిగినటువంటి ఎస్ఐలో కూడా ఈ క్వశ్చన్ అడిగాడు, గ్రామ పంచాయతీకి ఎన్ని అధికారాలు ఉంటాయి, ఏపీ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్లో అడిగాడు. సో ఆ ఇరవై తొమ్మిది అధికారాలు ఏమేమి ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మన వీడియోని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మీకు తెలిసిన మిత్రులకి షేర్ చేయండి.